సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే ప్రధాన సూత్రాలతో గత దశాబ్ద కాలంలో దేశం అద్భుత పరివర్తనను సాధించింది. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వినూత్న కార్యక్రమాలు, సంస్కరణలు దేశ రూపురేఖలను మార్చేశాయి. కేంద్ర ప్రభుత్వం గత 11 ఏళ్లుగా వివిధ రంగాల్లో సాధించిన ప్రగతిపై ఆకాశవాణి వార్తా విభాగం ఒక ప్రత్యేక నివేదికను శ్రోతలకు అందిస్తోంది. దేశం గర్వించదగ్గ నాగరికత, సాంస్కృతిక వారసత్వ సంపద పరిరక్షణపై ఈరోజు దృష్టి సారిద్దాం.
గత దశాబ్ద కాలంగా భారత సాంస్కృతిక యానం వర్ణభరితమైన రంగవల్లిలా సాగింది. కాలం హద్దుల్లేని హంపి లాంటి దేవాలయాల మొదలు సాంప్రదాయ సంగీత నృత్య కళల వరకు వారసత్వానికి ప్రభుత్వం జవజీవాలిచ్చింది. అయోధ్య రామమందిర నిర్మాణం జాతీయ సమైక్యత, ప్రజల విశ్వాసం, జాతీయ ఆకాంక్షల్ని ప్రతిబింబించింది. వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయాన్ని గంగానదితో కలిపిన కాశీ విశ్వనాథ ధామ ప్రాజెక్టు యాత్రికుల అనుభూతినే మార్చేసింది. ఉజ్జయినిలో మహాకాళేశ్వర్ దేవాలయం దగ్గర ప్రపంచ స్థాయి సదుపాయాలు కల్పించి మహాకాల్ లోక్ ప్రాజెక్ట్ ఆధ్యాత్మిక వాతావరణాన్ని పరిపుష్టం చేసింది. సిక్కు గురుద్వారాలు, బౌద్ధుల విహారాలు, జైన మందిరాలు, సూఫీ దర్గాలు, గిరిజన పుణ్యభూముల్ని పరిరక్షిస్తూ ప్రభుత్వం చర్యలు చేపట్టింది.
వారసత్వ సాంస్కృతిక ప్రాముఖ్యతపై తెలంగాణ రాష్ట్ర పురావస్తు విభాగం ఉప సంచాలకులు నాగరాజు ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఒరిస్సాలో ఉన్న టెంపుల్స్ని బేలూరు, హాలేబీడు, సోమనాథ్లో ఉన్న ఒరిస్సాల గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ని వరల్డ్ మాన్యుమెంట్ సైట్గా గుర్తింపు పొందడం జరిగింది. భారతదేశం అనేకమైన సంస్కృతులకి, అదేవిధంగా హెరిటేజ్ ప్రాపర్టీని కాపాడటంలోని, హెరిటేజ్ సిటీస్ని, హెరిటేజ్ మాన్యుమెంట్స్ని డెవలప్ చేయడానికి భారత ప్రభుత్వం కానీ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకోవడం జరిగింది.